హాయ్ అండి, ఇది మద్రాస్ కుకుంబరు. ఏం కుకుంబరు? ఏ కుకుంబర్ అంటే కీరా అంటారు కదా, మన దీని కీరా అని పెట్టిండు, ఏంది దోసకాయ కదా అని నేను అనుకున్నా. ఇది మద్రాస్ కుకుంబర్ అనమాట. మద్రాస్ కుకుంబర్ని తినాలనా లేక పచ్చడి చేసుకోవాలనా అని చెప్పేసి చెక్ చేసి చెక్ చేసి కట్ చేసిన. కట్ చేసినాక గుర్తొచ్చింది, అరే ఒక వీడియో చేస్తే బాగుంటుండే కదా అని. ఇది కుకుంబరు, మద్రాస్ కుకుంబర్, ఇట్లా గీతలు గీతలుగా ఉంటుంది. ఎప్పుడో చిన్నప్పుడు తింటుండే నేను, ఇప్పుడు ఎల్లో కలర్ ఎల్లో కలర్ వచ్చేసి అన్ని కుకుంబర్లు అన్నీ మారిపోయినాయి అనమాట. కంచర జాతి కుకుంబర్లు అన్నీ. దాన్ని కట్ చేసిన
కంచెల గడిలా కంచెల
కంచర కంచర గాడిదిలాగా కంచర జాతి కుకుంబర్లు ఇద్దరు. మెల్లగా దిగి ఆ మిరపకాయలు అయితే ఫ్రై చేసేసుకుంటున్నాము, ఏగినాయి మంచిగా.
ఆగాగు నువ్వు విని
దానిలో కుకుంబర్ వేసేసుకున్నాం, కట్ చేసుకున్న కుకుంబర్.
మళ్ళా కనబడుతుంది.
బాండి అంతే ఉంటుంది. మళ్ళా వర్క్ ఎక్కువ చేసిన ముసలిది అది కదా, ముసలి బాండి. కానీ టేస్ట్ మాత్రం అదిరిపోతుంది తెలుసా. కొద్ది మంట పెద్దగా పెట్టు, ఫ్రై అవుతుంది అది. వాటర్ ఎక్కువ ఉంటాయి కదా,
వాటర్ కదా నూనె ఎక్కువ.
నూనె ఎక్కువ ఉందా? ఏం కాదు,
ఇవి తీసి టమాటాలు వేసేస్తా. ఈ టమాటాలు ఫ్రై పెట్టుకుంటారా? ఇవి ఉడుకొద్దా? ఇవి ఉడుకొద్దా? ఇంకా అంతేనా?
ఉడుకుతాయి ఉడుకుతాయి, ఫ్రై కొట్టాలి దగ్గరికి అయితే అది. పాపం మా రాణి చూడండి ఎంత కష్టపడుతుందో, పాపను పెట్టుకొని, చిన్న పాపను పెట్టుకొని బాగా కష్టపడుతుంది. ఒక్కతే చేస్తుంది అనమాట వంట, బట్టలు ఉతుకుడు అన్నీ చేసుకుంటుంది ఒక్కతే. పాపం అప్రిషియేట్ చేస్తున్నా పాపం రాణిని.
చూడు
అగో గుడ్లు చూడండి పగిలిపోయినాయి అనమాట, బాయిల్డ్ ఎగ్స్. అదేంది పైన తేలుతుంది అది, కింద ఇంకా గుడ్లు ఉన్నాయా?
అంతే అది.
ఉడికిపోయినాయి అవి, పగిలిపోయినాయి,
ఇంట్లో ఎల్లో వైట్, ఇంట్లో వైట్ పడిపోయింది అనమాట.
వైట్ మొత్తం బయటకు.
ఇవి ఆల్రెడీ పగిలినవే, నేను వేస్తుంటే పగలలే, పగిలిపోయినాయి అనమాట. పువ్వు లేక వచ్చింది
ఫ్లవర్ ఇప్పుడు ఓకే.
పువ్వు.
రాణి పాపను పెట్టుకొని ఎట్లా పని చేసుకుంటున్నారా?
అదొక వీడియో తీద్దాం, వీడియో తీద్దాం.
ఏది ఇక్కడ తిరుగు, ఇక్కడ చూపించు ఫేస్.
అందరు వేసుకోరాదే, అందరిలాగా నేను
అంటే అందరిలాగా నువ్వేం కాదు, ఎందుకంటే మా మిస్సెస్
చెప్పుగా
చెప్పాలా చెప్పాలా?
చెప్పే వద్దంటున్నాను. రెండోది
మా మిస్సెస్ ప్రెగ్నెంట్ అనమాట. సెకండ్ ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అయింది. ఇప్పుడు ఫిఫ్త్ మంత్ అనమాట. సెకండ్ ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అయింది, ఇప్పుడు ఫిఫ్త్ మంత్ అనమాట. వీడియోస్ అందుకనే తీయట్లేదు, కొంచెం ఇబ్బంది ఉందని చెప్పేసి తీయట్లేదు. కాకపోతే ఫిక్స్ అయిపోయినాం అనమాట. ఇప్పటి నుంచి వీడియోస్ ఈమె మీద చాలా తీయాలా, కష్టపడి చేస్తుందనమాట. చాలామంది లేడీస్ ఒక పాపను పెట్టుకొని ఒక ఒక పాపను పెట్టుకొని
అంటే నాకు పాప ఉంది కదా, మళ్ళీ తొందరగా అయ్యింది.
ఒక పాపను పెట్టుకొని ఎట్లా పని చేసుకోవాలి ఏందని చెప్పేసి బాగా టెన్షన్ పడుతుంటారు. కానీ ఈమె నేను సహాయం చేస్తాను, నేను కూడా చేస్తాను, చేయను అంటలేను,
నువ్వు లేకపోతే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తాను.
ఒక్కతే చేసుకుంటుంది అనమాట పాప పని అంతా కదా. ఏది ఇటు చూడు, పాప ఫస్ట్ పాప పుట్టింది. మా పెళ్ళి అయ్యి టూ థౌజండ్ ఫోర్టీన్లో పెళ్ళి అయింది. అనుకోకుండా అయ్యింది పెళ్ళి, మేమేమో అనుకొని చేసుకోలేదు. అనుకోకుండా అనుకోని సంఘటనలు కొన్ని అడ్డొచ్చి పెళ్ళి అయిపోయింది అనమాట. అనుకోని సంఘటనలు ఆపి నైన్ ఇయర్స్ వరకు పిల్లలు లేరు అనమాట మనకి. నైన్ ఇయర్సా ఎయిట్ ఎయిట్ ఇయర్స్ ఎయిట్ ఇయర్సా సెవెన్ ఇయర్స్ వరకు పిల్లలు లేరు.
అవును,
సెవెంత్ ఇయర్లో కన్ఫర్మ్ అయ్యింది, పాప పుట్టింది. పాప ట్వంటీ టూలో పుట్టింది. ట్వంటీ టూలో పుట్టిన తర్వాత ఇప్పుడు ట్వంటీ ఫోర్లో ట్వంటీ త్రీలో కన్ఫర్మ్ అయింది మా మిస్సెస్కి ఫిఫ్త్ మంత్.
ఆడ చింతపండు ఉంటుంది అందులో
ఇప్పుడు ఇప్పుడు చింతపండు అయితే ఇస్తున్నా, ఇది కూడా హెల్పింగే కదా. ఇక ఏడేయాలి, ఏడేసినావు
అందులో వేసేసి ఆగా కడగాలి,
కడిగిన తర్వాత అయితే ఇప్పుడు పాపను పెట్టుకొని పని చేసుకుంటుంది అనమాట.
ఎక్కువనే అవుతుంది.
అందుకనేసి ఇక జర హెల్పింగ్ చేద్దామని చెప్పేసి హెల్పింగ్ చేస్తున్నా. ఇగో తన ఇంట్లో
నాలాగా చేసుకునేటోళ్ళు ఉంటారే చాలా.
ఇది చూడు, ఇది చూడు,
టూ కిడ్స్ త్రీ కిడ్స్ ఉన్న వాళ్ళు కూడా చేసుకుంటారు
చేసుకుంటారు పని.
చేసుకుంటారు కానీ ఏంటంటే కొంచెం pregnancy ఇబ్బంది, మళ్ళీ త్వరగా కదా నాకు మీకు నాకు కదా నైన్ నైన్ కదా నైన్ టెన్ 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 అవును టెన్
లే లేదు లేదు సేవిత బర్త్డే ఇప్పుడు ఫోర్ మంత్స్, ఇప్పుడు ఫైవ్ మంత్.
అప్పటి ఆహా అప్పటికే కన్ కన్ఫర్మ్ అయింది అంటున్నాను.
Sevitha Sevitha hi hi చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, ఇక్కడ ఇక్కడ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్.
అర్థమైంది.
ఇగో ఇగో బేటా, ఇగో మా ఇంటి పెద్దగాడిది.
ఇట్లాంటి అన్నా మంచిగా ఉండదు ఇట్లాంటి కుళ్ళుబోతు.
చూసినావా అన్న చెల్లెళ్ళ కొడు అన్న చెల్లెళ్ళు అంటున్నా, ఆ అన్న చెల్లెళ్ళ కొట్లాటలు ఇట్లు ప్రతి ఒక్క ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి.
నువ్వు అట్లా కొట్ కాదు అక్క తమ్ముడు అట్లా
అరే ప్రతి ఒక్కరి అక్క అక్క తమ్ముడా చాకు చాకు తీస్తుంది చాకు తీస్తుంది తీ.
తొంట
సేవిత ఇప్పటిదాకా కిక్కలు కూడా తినదో తినలేదో మీ అందరినీ సతాయించి ఉంటుంది.
ఏం సతాయించలే.
సతాయించలే మాత్రం సతాయిస్తుంది.
ఎస్
ఏం బేటా సతాయిస్తావు కదా నన్ను, నన్ను సతాయిస్తావు కదా.
ఎస్ అని
ఇప్పుడు వస్తుంటే పిల్లలు ఎట్లా మాట్లాడతారు, చాలా బుజ్జి బుజ్జిగా మంచి మంచిగా మాట్లాడతారు కదా.
ఏమన్నారు? ఏం మాటలు అన్నది? ఇందాక ఆమె ఆమె లక్కమ్మ అనుకుంటుంది.
డాడీ డాడీ అంటది. లక్కమ్మ నువ్వు లక్కీయా? నీ పేరు లక్కీయా? అందరు చెప్పు, హాయ్ చెప్పు, కిసి ఏ డిపాక్ టిపాక్ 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 డింపాక్ టిపాక్ డింపాక్ టిపాక్ డింపాక్ టిపాక్ కిసి కిసి కిస్ కిసి
నవ్వు చూడు, ఆగు, ఆగు. అమ్ముతుడు దాది కాదు ఇక ఎట్లా
ఇట్లా ఇట్లా ఫ్లయింగ్ కిసి ఫ్లయింగ్ కిస్. అయ్యి
అబ్బా
ఏ డింపి చికెన్ డింపి చికెన్ డింపి చికెన్ డింపి చికెన్ డింపి చికెన్ ఏయ్ డాన్స్ జింకి చికెన్ డింకి చికెన్ డింకి చికెన్ డింకి చికెన్ డింకి చికెన్.
ఫోన్ ఊగుతుంది. ఖాళీగా
చాలు చాలు బేటా చాలా సరేనా?
సరే సరే అన్నది.
ఇప్పుడైతే ఇక మా మిస్సెస్ గారు ఏమో చేసిర్రు, బాండి నల్లగా ఉందని చెప్పేసి గిన్నెలు వేసి వండుతుంది చూడు.
ఇది మార్చేసిన నల్లగా ఉందనేసి. ఆల్రెడీ ఇందులో టమాటా ఉంది, ఆల్రెడీ ఇంత ఇందులో టమాటా ఉన్నది కదా, చూపించినవా అప్పుడు?
దీని తెలివి తెల్లారా.
ఆ టమాటాలోకి ఇవి మిరపకాయలు, దోసకాయ టమాటా వేసిన, అంతే, ఏం చేయలేదు. దీని మీద పెట్టేది అట్లేం లేదు.
అంటే బాండి నల్లగా ఉందని చెప్పేసి ప్రేక్షకులు ఏమని అనుకుంటారని చెప్పేసి
ఇక ఇది చూపి, అట్లేం లేదు. ఇది ఆయిల్ ఉంది కదా, ఈ ఆయిల్ పోపు వేసుకున్నామని.
ఆయిల్ని సేవ్ చేసినావు అయితే.
మరి ఎక్కువ ఆయిల్ కదా, మళ్ళా మీరు హెల్త్ హెల్త్ మంచిగా చూసుకోండి, ఆయిల్ చాలా వేసుకున్నారు అని.
సరే అదనమాట వీడియో. ఇప్పుడైతే మిక్సీ అయితే పడదాము. మిక్సీ పట్టేసి ఆ చట్నీని జర దోసకాయ చట్నీని అయితే మంచిగా అన్నంలో కలుపుకొని తిందాం అన్నమాట.
చల్లార్చింది, చల్లార్చినాక మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి.
ఓకేనా?
పౌడరు జీలకర్ర ఇట్లా ఇవి అవి ఏం చేయకుండా అందులోనే దంచేసి, అవి క్లీన్ లేదు, అది లేదు. ఉల్లిపాయనే స్మెల్ జరుగుతూ ఉంటుంది కదా.
ఇప్పుడు చాలా కాస్ట్లీయెస్ట్ ఏంటంటే ఇదే ఎల్లిపాయ, వెల్లుల్లిపాయ అనమాట.
ఏమైందిరా కింద పడుతుంది
ఎందుకంటే నాలుగు వందల రూపాయలు కిలో ఉంది.
దిగడానికి
చాలా కాస్ట్లీ, రిచ్ రిచ్ అనమాట.
దిగు దిగు.
చాలా ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా అంటే చాలా కాస్ట్ అది వెల్లుల్లిపాయ. అది
ఇదొక ఇదొక అంట.
వావ్,
మా సేవిత ఇస్తుంది.
ఇటు చూడు బేటా లక్కీ,
అక్కడ చూడు, హాయ్ అంటే చెప్పు, అక్కడ హాయ్ చెప్పు అందరికి. హాయ్ హలో ఎవ్రీవన్, హాయ్ అందరికి.
ఇక్కడ ఫోల్డ్ your hands beta.
ఇగో ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
Sevitha, your hands, fold your hands. Instant roti పచ్చడి,
రోట్లోనే దంచినాం అనుకున్నా, టైం ఎక్కువైంది, టైం ఎక్కువైంది.
రోటి పచ్చడి అంటారు కానీ రోట్లో ఎవరు దంచారు. రోటి పచ్చడి అంటే రొట్టెల పచ్చడి అంటారు.
ఏంది రోలు ఉంది కదా రెసిపీ, మనకి రోలు ఉంది లేదా ఏంది?
రోళ్ళు ఉన్నాయి మన దగ్గర, రుబ్బు రోళ్ళు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
రోట్లోనే రుబ్బుదామని అనుకున్నా కానీ ఇంత ఇంత రాదు ఆ రోట్లో, అది కొంచెం డ్యామేజ్ ఉంది.
మంచి మెదుగుతుంది మిక్సీలో అయితే.
ఏంది అన్నం తినవే?
ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇక ఈ చట్నీని కొద్దిగా అన్నంలో వేసుకొని అన్నంలో వేసుకొని కొద్దిగా ఇక ఇక కొద్దిగా చేతులు కొద్దిగా చేతులు టేస్ట్ చూద్దాం.
ఇగో ఎగ్గు
చాలా అంటే చాలా బాగుంటుంది నాకు తెలిసి. కలుపు కొద్దిగా సాల్ట్ చూ సాల్ట్ చూద్దాం, సాల్టినెస్.
ఉప్పు గిట్ల ఎక్కువైంది అనుకో నీకు చెప్తా, ఏమనుకో.
ఆగ ఆగ ఆహా, కాలుతుంది కాలుతుంది.
ఏయ్ ఏయ్
లక్కీ లక్కీ చాలా రోజులకు ఫ్యామిలీ వీడియో చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మా మిస్సెస్ ఆఫ్టర్ ten years తర్వాత ప్రెగ్నెంట్. కంగ్రాచులేషన్స్. ఓకేనా లక్కీ? కిసి డాడీకి
అందులో చూసిస్తుంది
అందులో చూసి ఇచ్చుడు కాదు నాకు ఈ డైరెక్ట్.
ఫారన్
సరే
మొత్తం ఫారెన్ గుడ్లు వస్తున్నాయి కదా నీకు. మీ డాడీ ఫారెన్ కాబట్టి వాళ్ళ వీడియోలు వచ్చినాయి మొత్తం అన్నీ వేరే దేశపు వాళ్ళ వీడియోలు చూస్తావు కదా, అందుకని అవే వచ్చినాయి నీకు కూడా.
ఓకే తిందాం ఇక.
తిన్నావా?
టేస్ట్ అయితే సూప్ టేస్ట్ అయితే సూపర్ ఉందన్నమాట.
ఎగ్స్ గుడ్లంకి
మీరు కూడా చేసుకోండి. మద్రాస్ కుకుంబర్ అని, మద్రాస్ కుకుంబర్. ఒకప్పుడు అయితే మేము దోసకాయ అంటుండే, దోసకాయ బుడ్డంకాయ. యాక్చువల్లీ మా లాంగ్వేజ్లో బుడ్డంకాయ.
బుడంకాయ బుడంకాయ
బుడ్డంకాయ అంటే బుడ్డ ఉంటుండే, అదే ఇంత పెద్దగా ఉందన్నమాట. ఇప్పుడు అది తీసుకొచ్చి చట్నీ చేసినాము. ఇప్పుడు ఎగ్స్ కూడా పగిలిపోయినాయి, ఎగ్స్ అన్నీ పగిలిపోయినాయి. ఓకే ఇక సరిపోయింది.
తీసుకో.
ఓకేనా? మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇక్కడ చూడండి,
సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ చెప్పేట, బాయ్ చెప్పు, బాయ్.
చెప్పు బాయ్.
ఓకే బాయ్ అండి.
ఇడా వేడి.